ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు ఎన్నికల ప్రచార సభల్లో మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్స్ కేటగరైజేషన్ కోసం తాను గట్టిగా కొట్లాడతానని వాగ్దానం చేసిన అంటున్నారు. ఈ వార్త చదివేటప్పుడు నాకే డౌట్ వచ్చింది, నేను కరెక్ట్గా చదువుతున్నానా లేదా అని. మళ్ళీ మళ్ళీ చదివితే కూడా ఆ మాటే ఉన్నది. ప్రధానమంత్రి గట్టిగా కొట్లాడుతున్నారు. ఎవరితో కొట్లాడుతున్నారు? తానే కదా ప్రధానమంత్రి, పరిష్కరించవలసింది తన ప్రభుత్వమే కదా. ప్రతిపక్ష నాయకులు చెప్పినట్టుగా చెప్తున్నారేమిటి? బహుశా ఇప్పటికే రెండు విడతల పోలింగ్ అయిపోయింది. ఆ పోలింగ్ సరళి మీద రకరకాల విశ్లేషణలు వస్తున్నాయి. ఆ పోలింగ్ సరళి చూసిన తర్వాత ఇక ఓటమి ఖాయమనే నిర్ణయానికి వచ్చి రాబోయే కొత్త ప్రభుత్వంతో తాను ఖచ్చితంగా కొట్లాడతానని వాగ్దానం చేస్తున్నారు. నాకే డౌట్ వచ్చింది, ఆయనే ప్రధానమంత్రి అనే విషయం మర్చిపోయి చెప్తున్నారా, లేకపోతే ఇక తన ఓటమి ఖాయమని నిర్ధారణకు వచ్చి కొత్త ప్రభుత్వంతో కొట్లాడతాను అని చెప్పి చెప్తున్నారు. ప్రధానమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇంత ఆషామాషీగా వాగ్దానాలు చేస్తే, ఆషామాషీగా మాట్లాడితే ఎవరిని నమ్మించడానికి? ఆశ్చర్యకరమైంది ఏమిటి అని అంటే, కొంతమంది మాదిగ నాయకులుగా చెప్పుకునేవారు ప్రధానమంత్రి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఏమిటి అంటే ప్రధాని నరేంద్ర Modi గారు పరిష్కారం చేస్తారని. ఆయనేమో కొట్లాడతానంటున్నాడు, పరిష్కారం చేస్తాననట్లేదు. కనీసం వీళ్ళైనా ప్రధానమంత్రిని అడగాలి, మీరు పరిష్కారం చేస్తారనే నమ్మకంతో మీ చుట్టూ మేము ప్రదక్షిణలు చేస్తున్నాం, మీరేమో కొట్లాడతానంటున్నారు, మీరు కొట్లాడవలసిన సీట్లో లేరండి, పరిష్కారం చేయాల్సిన సీట్లో ఉన్నారు అని వీళ్ళైనా గుర్తు చేయాలి. వీళ్ళు గుర్తు చేయరు. ఏం జరుగుతుంది? పైగా ఐదుగురు సభ్యులతో కమిటీ వేశామని చెప్పేసి అంటున్నారు ప్రధానమంత్రి. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది అంటున్నారు. ఏడుగురు న్యాయమూర్తుల ధర్మాసనం దాన్ని విచారిస్తోంది అంటున్నారు. అది తొందరగా విచారణకు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తా అంటున్నారు. ఈ రెండింటిని ఎట్లా అర్థం చేసుకోవాలి? సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసు అప్పటికే కేటగరైజేషన్ మీద ఒక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, లేదా ఆ తర్వాత ఐదుగురు జడ్జీలతో కూడినటువంటి సుప్రీంకోర్టు డైరెక్షను, వాటి చట్టబద్ధత, రాజ్యాంగబద్ధత మీద విచారణ జరుగుతుంది. అంటే ఇప్పుడున్న రాజ్యాంగం కేటగరైజేషన్ను అనుమతిస్తుందా లేదా, కేటగరైజేషన్ చేస్తే అది రాజ్యాంగబద్ధం అవుతుందా కాదా, దీని మీద సుప్రీంకోర్టు విచారణ చేస్తుంది.
విచారణ జరిగి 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 ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పును ఫైనల్గా ఇచ్చేటప్పుడు కేటగరైజేషన్ మీరు చేయాలనుకుంటే అది చట్టబద్ధమే అవుతుంది అనైనా చెప్పాలి, లేదా కేటగరైజేషన్ చట్టబద్ధం కాదు అనైనా చెప్పాలి. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పునిచ్చేదాకా ఆగి ఆ తర్వాత చట్టబద్ధమే అని చెప్పేసి నిర్ణయం చేస్తే, సుప్రీంకోర్టు తీర్పు వస్తే కేటగరైజేషన్ చేస్తారు. చట్టబద్ధం కాదు అనుకుంటే ఏం చేస్తారు? చట్టబద్ధం కాదు అని ఏడుగురు ధర్మాసనం తీర్పునిస్తే ఏం చేస్తారు? దీనికి ప్రధానమంత్రి సమాధానం చెప్పాలి. తర్వాత ఐదుగురి కమిటీ, కేంద్ర ప్రభుత్వం నియమించిన ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీ. ఈ కమిటీ పని ఏమిటి? ఈ కమిటీ ఎస్సీ వర్గీకరణ చెయ్యకపోయినప్పటికీ మాదిగలకు న్యాయం చేకూర్చడానికి ఉన్న ప్రత్యామ్నాయ మార్గాలు ఏమిటి అని పరిశీలన చేస్తారు. కాబట్టి ఐదుగురు సభ్యుల కమిటీ పని కేటగరైజేషన్ కాదు, ఎస్సీ వర్గీకరణ కాదు. కేవలం సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి విచారణ మాత్రమే ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది. అది కూడా ఎస్సీ వర్గీకరణ న్యాయ రాజ్యాంగబద్ధమా కాదా అనే పాయింట్ మీదనే. మరి ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరితో కొట్లాడుతున్నట్టు, ఎక్కడ కొట్లాడుతున్నట్టు? ఇప్పుడు ప్రధానమంత్రి సమాధానం చెప్పాలి. మాదిగలు ఈ ప్రధానమంత్రిని ఎందుకు నమ్మాలి? అది మాదిగలు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ప్రధానమంత్రి చేతుల్లో అసలు పరిష్కారమే లేనట్టు, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో అసలు ఈ ఇష్యూకు పరిష్కార మార్గం ఏమీ లేనట్టు, అయితే సుప్రీంకోర్టు చెప్పాలి, లేకపోతే ఐదుగురు సభ్యుల కమిటీ చెప్పాలన్నట్టుగా ప్రధానమంత్రి మాట్లాడటం ఇది హాస్యాస్పదం. రెండోది, నేను కొట్లాడతా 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 అని అంటాం, ఇది మరింత హాస్యాస్పదం. ఎవరితో కొట్లాడతారు? ప్రధానమంత్రి స్థాయిలో ఉండి నేను పోరాడతా పోరాడతా గట్టిగా కొట్లాడతా, ఎవరితో కొట్లాడతా? ఇప్పుడు మనం గత అనుభవం చూస్తే ప్రధానమంత్రి తలుచుకుంటే, Modi తలుచుకుంటే గంటల్లో నిర్ణయాలు మారిపోయినాయి. గంటల్లో ఢిల్లీ ఐ ఢిల్లీలో పనిచేసే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎవరి పర్యవేక్షణలో పనిచేయాలి అనే వివాదం వచ్చింది. అది ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పనిచేయాలా, లేకపోతే కేంద్ర హోంశాఖ ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాలా? ఈ వివాదం ముందుకొచ్చింది. సుప్రీంకోర్టు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షణలోనే ఈ అధికారులు పనిచేయాలి అని తీర్పునిచ్చింది.
ఇరవై నాలుగు గంటలు పట్టలేదు సుప్రీంకోర్టు తీర్పును మార్చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకోవడానికి. రాజ్యాంగ సవరణ చేసేసి ఢిల్లీలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షణలో కాదు, కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలోనే పనిచేయాలి అని రాజ్యాంగ సవరణ చేసేసి, అంటే వాళ్ళు తలుచుకుంటే రాజ్యాంగాన్ని మార్చేస్తారు. అంతేకాదు, ఎన్నికల సంఘంలో ఉన్నట్టుండి రెండు స్థానాలు ఖాళీ అయ్యి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మాత్రమే మిగిలిపోయారు. ఇద్దరు ఎన్నికల కమిషనర్ల స్థానాలు ఖాళీ అయ్యాయి. ఎన్నికల కమిషనర్లను నిర్ణయించడానికి ఒక కమిటీ ఉంది దేశంలో. ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురు కలిసి ఎన్నికల కమిషనర్లను నిర్ణయించాలి, నియమించాలి. ఇప్పుడు Modi కోరుకున్న వ్యక్తి ఎన్నికల కమిషన్ అవుతాడా అనేటువంటి సందేహం Modi కి వచ్చింది. అంతే, రాజ్యాంగ సవరణ చేసి పడేశారు. రాజ్యాంగ సవరణ చేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ స్థానంలో కేంద్ర మంత్రిని పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అవకాశం లేదు. ప్రధానమంత్రి, తన మంత్రివర్గంలో ఒక మంత్రి ప్లస్ ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురు కూర్చొని ఎన్నికల కమిషనర్ను నిర్ణయించాల్సి వస్తే మెజారిటీ నిర్ణయం, మెజారిటీ Modi, Modi మంత్రివర్గంలో ఉన్న మంత్రి, ఇంకా ప్రధానమంత్రి ప్రధాన ప్రతిపక్షానికి ఉన్నటువంటి మాట విలువేమి? ఇప్పుడు ఎవరైనా దీన్ని ప్రశ్నిస్తే, ఈ కమిటీ నియమించినటువంటి ఎన్నికల కమిషనర్లను ఎవరైనా ప్రశ్నిస్తే లీగల్గా సుప్రీంకోర్టు కూడా అది రాజ్యాంగబద్ధమే అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేశారు కాబట్టి. అంటే Modi తలుచుకుంటే రాజ్యాంగమే సవరణ జరిగిపోద్ది. మరి తనకు నచ్చిన ఎన్నికల కమిషనర్ను పెట్టుకోవడానికి రాజ్యాంగ సవరణ చేయగలిగినటువంటి Modi ప్రధానమంత్రి, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కేజ్రీవాల్ పర్యవేక్షణలో కాదు కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఉండాలి అని తాను అనుకున్న మరుక్షణం రాజ్యాంగ సవరణే చేయగలిగినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర Modi. మరి ఎస్సీలలో యాభై శాతం సగం మందిగా ఉన్నటువంటి మాదిగల కోసం రాజ్యాంగ సవరణ చేయొచ్చు అనే విషయం ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? అంటే అది బీజేపీ ప్రయోజనాల కోసం అయితే, తన మంత్రివర్గం తాను నిర్ణయాలు తన మాటే చెల్లుబాటు కావడం కోసం అయితే రాజ్యాంగాన్ని కూడా సవరిస్తారు. దళితుల కోసమో, వెనుకబడిన తరగతుల కోసమో, పేదల కోసమో రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఆయనకేం ఉన్నట్టు కనిపించట్లేదు.
అందుకే రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడట్లేరు ఆయన. కొట్లాడతా, గట్టిగా కొట్లాడతా, గట్టిగా కొట్లాడతా అని చెప్పేసి అంటారు. అందుకే ఎన్నికల సందర్భంగా చెప్తున్నటువంటి ఈ మాటలకు విలువ లేదు. ఇవి అర్థరహితమైనటువంటి మాటలు, దళితులను మభ్యపెట్టే మాటలు, మాదిగలను మభ్యపెట్టే మాటలు. ఇలాంటి మభ్యపెట్టే మాటలకు ఓటర్లు మోసపోకూడదు. సమస్యను లోతుగా పరిశీలించి సరైన నిర్ధారణకు రావాల్సిన బాధ్యత ఓటర్ల మీద ఉన్నది.